హలో అండి, నేను Shravani. Welcome back to our channel our life our wish. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? పొద్దున్నే లేవగానే చేసే ఫస్ట్ పని అయితే ఇలా బయటకు వచ్చేసి అలా సూర్యోదయాన్ని చూస్తూ ఉండడం. ఇప్పుడైతే సన్ రైజ్ ఇలా చక్కగా మా ఇంటికి కనిపిస్తూ ఉంటుందిలేండి. అలా కనిపించినప్పుడేమో చుట్టూ ఉన్న నేచర్ని చూస్తూ టైం అలా స్పెండ్ చేస్తాను. లేవగానే హర్రీ బరీగా కిచెన్లోకి పరిగెత్తేసి అక్కడ నానా హైరాణ పడకుండా ముందు లేవగానే ప్రశాంతంగా చక్కగా బయటకు వచ్చి కాసేపు అలా నేచర్ని చూసి ఆ వెను వెంటనే చేసే ఇష్టమైన పని ముగ్గు పెట్టుకోవడం. సో ఇంకా అదే చేసేస్తూ ఉన్నాను. చాలామంది మార్నింగ్ అయితే కిచెన్తోనే స్టార్ట్ అవుతుంది. అట్లా కాకుండా కొంచెం అర్లీగా లేచామనుకోండి, కొంచెం సేపు ఇలా ప్రశాంతంగా టైం స్పెండ్ చేయొచ్చు అనమాట. నేనైతే పొద్దున్నే చూసే సూర్యోదయాన్ని, ఇలా ముగ్గు పెట్టుకోవడాన్ని ఇవే ఎక్సర్సైజులుగా ఫీల్ అవుతాను. ఎందుకంటే అలా ఉదయించే సూర్యుని చూస్తూ ఉంటుంటే ఎంత ప్రశాంతంగా అనిపిస్తుందో అలాగే అంతే పాజిటివ్ థాట్స్ కూడా మనకు వస్తూ ఉంటాయి. సో చక్కగా సూర్యుని చూసేశాక ఇంటి ముందు అంతా క్లీన్ చేసుకుని ముగ్గు పెట్టేసుకుంటాను. ఈ ముగ్గు పెట్టే విషయం మనకి బాడీకి ఫుల్ ఎక్సర్సైజ్ మన ఆడవాళ్ళందరికీ తెలిసిందే కదా. అలా సూర్యోదయాన్ని చూస్తూ ఉండడమేమో యోగాలాగా ఫీల్ అవుతాను, ఇలా ముగ్గు పెట్టుకోవడాన్ని ఏమో ఎక్సర్సైజ్లా ఫీల్ అవుతాను అనమాట. సో పొద్దున్నే నా ఎక్సర్సైజ్ యోగా అయితే ఇవే, వీటితోనే నా డే స్టార్ట్ అవుతుంది. వీటితో మీ డే స్టార్ట్ చేసి చూడండి, ఖచ్చితంగా ఆ మార్పును మీరే గమనిస్తారు. ఎంత యాక్టివ్గా ఉంటారో అంత ప్రశాంతంగా కూడా ఉంటారు.
ఎనవో మనసా హరి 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 ఎనవో మనసా భావములోన.
ఫ్లవర్ బౌల్లో ఫ్లవర్స్ అన్నీ కూడా వాడిపోతే ఇవన్నీ తీసేసి చక్కగా ఫ్రెష్ పెట్టేశాను. ఎంత బాగుంటుందో ఇవన్నీ చేశాక ఇంటి లోగులైతే నాకైతే అలాగే చూస్తూ ఉండిపోవాలనిపిస్తుంది ఆ పచ్చదనంలో. ఎవరిల్లు వారికి గొప్ప అన్నట్టు నాకున్న ఈ కొంచెం ప్లేస్ అయినా నాకు ఎంతో సంతోషాన్ని ఇస్తుంది, అలాగే చాలా సాటిస్ఫాక్షన్ ఇస్తుంది అనమాట చేసిన పని మాత్రం. ఇలా ఈ ఇష్టమైన పనితో డే స్టార్ట్ అవుతుంది కాబట్టి నా డే ఆల్వేస్ పాజిటివ్గా హ్యాపీగానే ఉంటుంది. చూసారు కదా ఎంత పచ్చగా ఉందో, చాలా హాయిగా ఉంటుంది. పొద్దున్నే పొద్దున్నే అలాగే ఉంటుంది, సాయంత్రానికి సాయంత్రం అలాగే ఉంటుంది. అక్కడ కూర్చుంటే కదలాలనిపించదు అనమాట, అంత అందంగా చక్కగా హాయిగా ఉంటుంది వాతావరణం అయితే. ఇప్పుడైతే లంచ్ బాక్సులు హడావుడి లేదు కాబట్టి కొంచెం ఎక్కువ టైం అలా బయట స్పెండ్ చేస్తూ ఉన్నాను. ఇంకా కిచెన్లోకి వచ్చేసి పాలైతే పెట్టేశాను స్టవ్ మీద, పిల్లలిద్దరికీ పాలు కలిపిచ్చేసాను.
ఇంకా ఆ తర్వాత చేసే పని పాలు తోడు పెట్టడం మధ్యాహ్నం భోజనంలోకి అనమాట. సో ఇంక ఇప్పుడు పొద్దున్నే తోడు పెట్టేస్తాను, ఎప్పటిదప్పుడు అనమాట. ఫ్రిడ్జ్లో పెట్టడం అది మాకు నచ్చదు. సో ఎప్పటిదప్పుడే చక్కగా ఫ్రెష్గా తోడు పెట్టేస్తాను. ఆ మజ్జిగ ఏంటంటే ముందు రోజు నైట్వి కొంచెం ఉంచుతానమాట అట్లా తోడు కోసం అంతే, ఇంక ఎక్స్ట్రా ఏముండదు. సో వాటితోనే తోడు పెట్టేస్తాను. ఎండాకాలం కాబట్టి మజ్జిగ తాగితేనే మంచిది. సో ఇంకా పెరుగు కన్నా కూడా మజ్జిగనే ఎక్కువగా ప్రిఫర్ చేస్తూ ఉన్నాము. బయట ఉంచినా తోడుకుంటుంది కానీ అవెన్లో పెట్టడం అలవాటు అయిపోయింది. సో ఇంకా దానిలోనే పెట్టేశాను. మాకైతే వాటర్ ప్రాబ్లం ఉంది కదా, కొంచెం ఆ ఇబ్బంది అవుతుంది. అందుకని ముందు రోజు నైటే వాషింగ్ మిషన్ అది వేసేసాను. సో ఇంకా బట్టలన్నీ తీసి బకెట్లో పెట్టేయాలి. ఆ వాటర్ ఏంటంటే కిచెన్ వేస్ట్ ఉంటుంది కదా, సో అదంతా కలెక్ట్ చేసి వాటర్ పోసి ఉంచుతాను అనమాట, మొక్కలకి ఫర్మెంట్ చేసి ఇస్తాను. సో నైటే వేసేసాను కదా, మళ్ళీ ఎక్కువసేపు మూత ఓపెన్ చేయకుండా ఉంటే బట్టలు అవి స్మెల్ వస్తాయి. సో ఇంకా బట్టలన్నీ తీసి ముందు బయట పెట్టేస్తాను, తర్వాత పనంతా అయ్యాక ఆరేస్తాను.
3744126. Let's call up on 040 24 25 1264. A Jabardasth morning to all of.
ఈలోగా మా వారు ఆఫీస్కి వెళ్ళే టైం అయింది కాబట్టి ఇంకా ఆయనకి పాలు ఇచ్చేసి నేను కాఫీ తాగేసి ఆయనకి బాయ్ చెప్పేసి ఇంకా మళ్ళీ వర్క్లో పడిపోయాను. డైలీ డస్టింగ్ అంటూ మనకు కొన్ని ప్లేసెస్ ఉంటాయి కదా, సో అవి డస్టింగ్ చేస్తూ ఉన్నాను. ఈ సిస్టమ్ అయితే పిల్లలు ఎక్కువగా వాడతారు కాబట్టి ఇక్కడ కంప్లీట్గా క్లీన్ చేసుకుంటున్నాను. ప్రతిరోజు చేస్తాను, ఎందుకంటే ఇక్కడ తెలియకుండా మౌస్ మీద కీప్యాడ్ మీద చాలా డస్ట్ ఉంటుంది. అలాగే పిల్లలు అక్కడ కూర్చుని ఏమైనా స్నాక్స్ అవి తింటూ ఉంటారు కదా, అవి కూడా పడుతూ ఉంటాయి. సో ఇలాంటి ప్లేసులను అస్సలు నెగ్లెక్ట్ చేయకూడదు, కంపల్సరీ క్లీన్ చేసుకుంటూ ఉండాలి. దట్టు ఎండాకాలం ఏంటంటే గాలి ఎక్కువ వస్తుంది, ఆ గాలితో పాటు దుమ్ము కూడా వస్తుంది. సో కంపల్సరీ క్లీన్ చేసుకుంటూ ఉండాలన్నమాట, లేదంటే అలా లేయర్ పట్టేస్తుంది. మాకేమో మరీ రోడ్డు పక్కన కదా, అస్సలు ఈజీగా వచ్చేస్తుంది దుమ్ము అయితే. డైలీ క్లీన్ చేసుకుంటే డ్రై డస్ట్తో సరిపోతుంది మనకి. కాలిన్ ఇవన్నీ ఏమి వేసి క్లీన్ చేసుకోక్కర్లేదు, జస్ట్ పొడిగుడ్డతో అలా దుమ్ము దులిపేసుకుంటే చాలు. స్క్రీన్ అది క్లీన్ చేయాలంటే ఎప్పుడన్నా కొంచెం అలా మనకి కాలిన్ అది ఉంటుంది కదా, దాంతో క్లీన్ చేసుకుంటూ ఉంటాను అంతే. ఇంకా అక్కడ కొన్ని స్టఫ్ అయితే ఉంటాయి కదా, పెన్స్, పెన్సిల్స్ ఇలాంటివి. ఇంకా పిల్లలు క్రాఫ్ట్ వర్క్ అవి చేస్తూ ఉంటారు కాబట్టి ఆ స్టఫ్ కూడా ఉంటుంది. సో అవన్నీ తీసి నీట్గా క్లీన్ చేసుకుంటూ ఉన్నాను.
మన ఇంట్లో అయితే డైలీ డస్టింగ్ చేయాల్సిన కొన్ని ఏరియాస్ ఉంటాయి. వాటిల్లో కంపల్సరీ చేసుకోవాల్సినవి అయితే ఈ సిస్టమ్ కానీ, డైనింగ్ టేబుల్ కానీ, డ్రెస్సింగ్ యూనిట్ కానీ, టీపై కానీ, ఇలాంటివి కొన్ని సర్ఫేసెస్ కంపల్సరీ క్లీన్ చేసుకుంటూ ఉండాలి. మిగిలినవి కొంచెం అప్పుడప్పుడు చేసినా పర్లేదు, కానీ ఇలాంటివి మాత్రం రెగ్యులర్గా క్లీన్ చేసుకుంటూ ఉన్నాం అనుకోండి, ఇల్లు నీట్గా ఉంటుంది, హైజీనిక్గా ఉంటుంది, ఇంట్లో వాళ్ళందరం కూడా ఆరోగ్యంగా ఉంటాము. ఇంకా విండోస్లో కూడా అలాగే డస్ట్ బాగా పేరుకుంటుంది. సో అవన్నీ కూడా జస్ట్ అలా ఒక పొడి క్లాత్ ఉంటే చాలు, ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటే ఈజీగా క్లీన్ అయిపోతుంది. లేదా అలా వదిలేసామంటే ఇంకప్పుడు వాటికి ఏమన్నా సొల్యూషన్స్ అంటే లిక్విడ్స్ అవి పెట్టి క్లీన్ చేసుకోవాల్సిన అవసరం వస్తుంది. సో ఇంకా డైలీ డస్టింగ్ డోస్ అయితే అయిపోయింది. ఇంకా పిల్లలకు ఆయిల్ పెట్టేసి కొంచెం తల దువ్వేస్తే అప్పుడు ఇల్లు క్లీన్ చేసుకోవచ్చు అనమాట. ఇలా వాళ్ళకి జుట్టు అది దువ్వేశాక ఒకేసారి ఇల్లు క్లీన్ చేసుకుంటే నీట్గా ఉంటుంది. లేదంటే ఒకసారి డస్టింగ్ చేసినప్పుడు మళ్ళీ పిల్లలకి జడలు వేసినప్పుడు ఇలా రకరకాలుగా పెట్టుకుంటే ఇల్లు ఎప్పుడూ క్లమ్జీగానే ఉంటుంది, మనం పని చేసినట్టే ఉంటుంది. సో ఫస్ట్ ఇల్లు క్లీన్ చేసేలోపు ఏవేవి క్లీన్ చేసుకుంటే మళ్ళీ డస్ట్ ఉండదు అనుకుని ఆలోచించుకుని చేసుకుంటే ఇల్లు నీట్గా ఉంటుంది అనమాట. దట్టు ఈ ఎండాకాలం ఏంటంటే ఎక్కువ పని చేసినా చిరాకు వచ్చేస్తుంది. సో పని స్మార్ట్గా చేసుకున్నాం అనుకోండి ఫాస్ట్గా అయిపోద్ది, అలాగే ఎఫిషియెంట్గా కూడా ఉంటుంది. మా అమ్మాయికి అయితే స్టిల్ ఇంకా క్లాసెస్ ఉన్నాయి. సో కొంచెం తనకు అలా ప్రెషర్ని తగ్గించడానికి చక్కగా ఆయిల్ మసాజ్ అది చేస్తూ ఉన్నాను. గాలి దుమారాలు అయితే మామూలుగా రావట్లేదు, వాటితో పాటు ఎంత దుమ్ము తీసుకొస్తున్నాయో ఇంట్లోకైతే చూస్తున్నారు కదా. ప్రతిరోజు సోఫాల కింద అంతా క్లీన్ చేసినా ప్రతిరోజు ఇంత దుమ్ము వస్తూనే ఉంటుంది. ఫ్యానుల సంగతి అయితే చెప్పనే అక్కర్లేదు, వాటికి ఎంత దుమ్ము పట్టేస్తుందో. డైలీ చీపురుతో దులిపినా 10 డేస్కి ఒకసారి అలా డీప్ క్లీన్ చేసుకుంటూ ఉన్నాను. ప్రతిసారి క్లీన్ చేసామనుకోండి ఆ రెక్కలు అవి కూడా వంగిపోయి పాడైపోతాయి. సో ఇంకా వాటిని డైలీ మాత్రం కొంచెం చీపురుతో అలా క్లీన్ చేసుకుంటూ ఉండి 10-15 డేస్కి ఒకసారి డీప్ క్లీన్ చేసుకుంటే సరిపోతుంది. ఇల్లు ఊడ్చేలోపే మన డైలీ డస్టింగ్ కానీ ఇంకేమైనా డస్ట్తో చేసే పనులు కానీ అవన్నీ చేసేసుకుని ఒకేసారి ఇల్లు ఊడ్చుకుంటే నీట్గా ఉంటుంది. అలాగే బూజులు కూడా ప్రతిరోజు కొంచెం చీపురుతో అలా జస్ట్ అంటూ ఉన్నాం అనుకోండి, ఎక్కడ బూజులు అవి పట్టటాలు ఉండవు. నేనైతే అలాగే చేస్తాను. ఎక్కడన్నా కనిపించింది అంటే అలా చీపురుతో క్లీన్ చేసుకుంటాను. ప్రత్యేకంగా బూజులు అవి దులపటం అంటూ మా ఇంట్లో ఉండదు. పండగ వచ్చినా పబ్బం వచ్చినా జస్ట్ ఏమన్నా థింగ్స్ అవి అటు ఇటు మారుస్తూ కొన్ని వాషింగ్ అవి ఉంటాయి, కానీ బూజులు దులపటాలు అన్నదైతే ఉండదు. ఎందుకంటే ఎవ్రీడే నేను క్లీన్ చేసుకుంటూ ఉంటాను.
ఉండేది అందరం పెద్దవాళ్ళమే. అంటే మా పిల్లలు కూడా పెద్ద అయిపోయారు కదా, అంత మురికి అది ఏం చేయరు. అయినా కానీ ఫ్లోర్ మాత్రం ఎంత డర్టీగా అయిపోతుందో అంత దుమ్ముతో. సో అందుకని చెప్పి కంపల్సరీ డైలీ మాప్ అయితే పెడతాను. బట్ ప్రతిరోజు కెమికల్స్ అయితే వాడను. అంటే మనకి ఇవి లైజాల్ కానీ ఫినాయిల్ కానీ ఇవేం వాడను. అప్పుడప్పుడు ప్లెయిన్ వాటర్తోనే క్లీన్ చేస్తూ ఉంటాను. ఇందులో మనీ ప్లాంట్ కట్టింగ్స్ కొత్తగా పెట్టాను. అవైతే ఇక్కడ బాగా నీడొచ్చి త్వరగా కుదురుకోవట్లేదనమాట. అంటే అది వడిలిపోయినట్టు అయిపోతున్నాయి. సో కొంచెం దానికి ఎండ అయితే కావాలి. అందుకని చెప్పి దీన్ని ఇక్కడ నుంచి ప్లేస్ మారుద్దామని చెప్పి ఆలోచించాను. మొక్క కుదురుకుని వేళ్ళు వచ్చేస్తే నీడలో ఉన్నా కానీ బాగానే ఉంటుంది, కానీ వన్స్ దానికి వేర్లు వచ్చే వరకు కొంచెం అయితే శ్రద్ధ పెట్టాలి. సో ఇక్కడ విండో పక్కనైతే ఎండ సఫిషియెంట్గా వస్తుంది. సో ఇంకా చక్కగా స్టాండ్ని అక్కడ ఇన్సెట్ చేసేద్దామని చెప్పి పెడుతూ ఉన్నాను. చూడటానికి కూడా కార్నర్లో బాగుంటుంది కదా. సో కొన్నాళ్ళు పెడితే చక్కగా వాటికి రూట్స్ వస్తాయి. ఇంకెక్కడ పెట్టినా కూడా మొక్కలు సస్టైన్ అవుతాయి. సో ఇంకా మొక్కనైతే ఇంక అక్కడ పెట్టేస్తూ ఉన్నాను. ఇంటిని అందంగా ప్లెజెంట్గా ఉంచడంలో ఈ మొక్కలైతే అసలు ఎంత హెల్ప్ అవుతాయో. అందులోనూ క్రీపర్స్ అయితే ఇంకా చెప్పక్కర్లేదు, ఇంటి అందాన్ని రెట్టింపు చేసేస్తాయి. ఆ క్రీపర్స్లో ఈజీగా పెరిగే క్రీపర్ అయితే ఈ మనీ ప్లాంట్ అనమాట. మ్యాక్సిమం అందరి ఇళ్లల్లో ఉండే మొక్క ఇదైతే. ఉన్న ఒక్క మొక్క నుంచి ఎన్ని రకాల కటింగ్స్ తీసి ఎన్ని రకాల పాట్స్లోనో పెట్టి అలా పెంచుతూ ఉన్నాను. మన ఫ్యామిలీ మెంబర్స్ అయితే ఈజీగా పెరిగే మొక్కలు, తక్కువ కాస్ట్లో ఉండే మొక్కలు వాటి గురించి చెప్పండి అని, అలాగే కొన్ని రకాల టాపిక్స్ అవి ఇచ్చారనమాట వీడియోస్ చేయండి అని. చేయాలి, ఏంటో అలా అయిపోతూ ఉన్నాయి డేస్. ఎప్పటికప్పుడు అనుకుంటూ ఉన్నాను కానీ అవ్వట్లేదనమాట. బట్ వాటిలో ఈ మనీ ప్లాంట్ మాత్రం అసలు చాలా ఈజీ, అలాగే తక్కువ కాస్ట్, త్వరగా పెరిగిద్ది, ఇంటి అందాన్ని చాలా చక్కగా పెంచిద్ది అనమాట. చూసారు కదా, లివింగ్ రూమ్లో చక్కగా అలా క్రీప్ అవుతూ ఉన్నాయన్నమాట, హ్యాంగ్ అవుతూ చాలా బాగుంటుంది చూడటానికి మాత్రం. ఇంకా బ్రేక్ఫాస్ట్ విషయానికి వస్తే మాకు పొద్దున్నుంచి కరెంట్ లేదు. నేనేమో ఇవాళ డ్రై ఫ్రూట్స్ మిల్క్ షేక్ చేద్దామని చెప్పి అవైతే నైట్ సోక్ చేసి ఉంచాను. చాలాసేపు చూసాను కానీ కరెంట్ రావట్లేదు. ఇంకా అలాగే పాలు కూడా లేవు. కార్న్ఫ్లెక్స్ అవి వేసిద్దామంటే పాలు ఆయన వచ్చే వరకు పాలు కూడా లేవు, చాలా కొంచెం ఉన్నాయన్నమాట. సరే ఇంకా ఎగ్స్ అవి కూడా లేవన్నమాట, అన్నీ ఒకేసారి కలిసి వస్తాయి అంటారు కదా, అట్లుంది పరిస్థితి. సరే ఇంకా టీ పెట్టేశాను, టీతో బిస్కెట్స్ అవి ఇచ్చేద్దాంలే ఇంకా అలా తినేస్తారని చెప్పి. అప్పుడప్పుడు ఇలా కూడా ఇస్తూ ఉండాలండి, బట్ నేను చాలా రేర్ అంటే రేర్ అనమాట. ఈవినింగ్స్ ఎప్పుడన్నా ఇస్తాను కానీ మార్నింగ్స్ అసలు చాలా రేరు. ఇంకా సరే ఆప్షన్ ఏమీ లేదు, మళ్ళీ మా అమ్మాయికి ఆన్లైన్ క్లాసు స్టార్ట్ అయిపోతుంది. సో అందుకని చెప్పి ఇంకా టీ పెట్టి బిస్కెట్స్తో అయితే ఇచ్చేస్తూ ఉన్నాను.
అమ్ములు ఇదిగో తినేసి.
ఇన్వర్టర్ ఉన్నా కూడా మిక్సీ అది తిరగదు కదా ఆ కెపాసిటీకి. సో ఇంక అందుకని చెప్పి ఇవాళ టీ అండ్ బిస్కెట్స్తో బ్రేక్ఫాస్ట్ అయితే మేనేజ్ చేసాము. ఇంకా నైట్ ఎందుకో బద్ధకం అనిపించి కొన్ని గిన్నెలే ఉన్నాయి కదా అని వదిలేసాను. సో ఇంక ఇప్పుడువి నైట్వి కలిపి ఇంకా గిన్నెలన్నీ వాష్ చేసుకుంటూ ఉన్నాను. అలాగే నేను ఈ గిన్నెల స్టాండ్ కింద పెడతాను కాబట్టి ఇల్లు ఊడ్చేసాక గిన్నెలు వాష్ చేస్తాను, లేదంటే ఇల్లు ఊడ్చేటప్పుడు ఆ దుమ్మంతా వచ్చి వీటి మీద పడుతుంది. సో అందుకని చెప్పి ఇల్లు క్లీనింగ్ అంతా అయిపోయాక అప్పుడు గిన్నెలు అన్నవి వాష్ చేసుకుంటాను. ఇంకా ఆల్మోస్ట్ పనులన్నీ అయిపోయాయి. బట్టలు ఒక్కటి ఆరేయటం అనమాట పెండింగ్. ఇంకా అది కూడా వేసేస్తే ఇంకా నా పనులన్నీ అయిపోతాయి. సో ఇంకప్పుడు ఫ్రెష్ అయిపోవచ్చు అనమాట. ఎండాకాలం కాబట్టి పొద్దున్నేనే ఫ్రెష్ అయిపోయి పూజ చేసుకుని మిగిలిన పనులు చేయాలంటే కొంచెం చిరాగ్గా అనిపిస్తుంది. సో అందుకని చెప్పి పిల్లలు ఇంట్లోనే ఉంటారు కాబట్టి మనకు ఆ ఫ్లెక్సిబిలిటీ ఉంటుంది కాబట్టి పొద్దున్నే పూజ అది పెట్టుకోవట్లేదు. పనంతా అయ్యాక అప్పుడు పూజ చేసుకుంటానమాట.
పరిస్థితులకు తగ్గట్టు.
అలాగే మన కన్వీనియంట్ ప్రకారంగా పనుల్ని కొంచెం అటు ఇటు మేనేజ్ చేసుకుంటూ ఉండడమే, లేదంటే హెక్టిక్గా అనిపించేస్తుంది. రష్ లేదు కాబట్టి పొద్దున్నే పనులన్నీ చక్కగా చేసుకున్నాక అప్పుడు ప్రశాంతంగా పూజ అయితే చేసుకుంటాను.
చూసారు కదా, 10:00కల్లా నా పనంతా అయిపోయింది. అంటే వంట అవ్వలేదులేండి, వంట మాత్రం ముందే చేసాను. పిల్లలు ఇప్పుడు ఇంట్లో ఉంటారు కాబట్టి చక్కగా వాళ్ళకి వేడివేడిగా వండి పెడితే బాగుంటుంది కదా. మన పని అయిపోవాలని పొద్దున్నే వండేసి పెట్టేసి ఇంకా చల్లగా నాకెందుకో అలా నచ్చదు. విడప్పుడు వాళ్ళకి స్కూల్స్ కాలేజెస్ ఉన్నప్పుడు పాపం చల్లగానే తింటారు. ఎంత హాట్ ప్యాక్లో పెట్టినా అది చల్లగానే అయిపోతుంది. వాళ్ళు ఇంట్లో ఉన్నప్పుడన్నా వాళ్ళకి వేడివేడిగా చేసి పెట్టాలని చెప్పి తినే ముందు అంటే 12కో 11:30కో అలా స్టార్ట్ చేస్తాను. అలాగే మావి ఎక్కువ వెరైటీస్ కూడా ఉండవు, సింపుల్గా ఒక కర్రీనే ఉంటుంది కాబట్టి హాఫ్ అన్ అవర్లో వంట అయితే అయిపోతుంది. సో ఇంకా 10 కల్లా పని అయిపోయింది కదా. మామూలుగా అయితే చక్కగా కాసేపు బుక్ చదువుకోవడం, ఫోన్ చూసుకోవడం, వీడియో ఎడిట్ చేసుకోవడం, ఈ పనులన్నీ చేసుకుంటాను. బట్ ఇవాళ ఏంటంటే పిల్లలకి బ్రేక్ఫాస్ట్ ఏం లేదు కదా, సరే వెంటనే వంట మొదలెట్టేద్దామని చెప్పి స్టార్ట్ చేశాను. బ్రంచో ఏదో అంటూ ఉంటారు కదా, బ్రేక్ఫాస్ట్ లేకుండా డైరెక్ట్ తినేసే ఫుడ్ని, సో అట్లా అనమాట. ఇంక ఇవాళ బ్రేక్ఫాస్ట్ లేదు కాబట్టి కొంచెం అర్లీగా వంట చేసేస్తున్నాను. దట్టు వాళ్ళకి ఇష్టమైంది చేసామనుకోండి కొంచెం ఇష్టంగా తింటారు, ఒక ముద్ద ఎక్కువ తింటారు. పొద్దున్న తినకపోయినా ఇప్పుడు బ్యాలెన్స్ అయిపోద్ది. ఇంకా ముద్దపప్పు చేసి అరటికాయ పులుసు పెట్టేద్దాంలే అని చెప్పి అనుకుంటున్నాను. కూరగాయలు కూడా ఆల్మోస్ట్ అయిపోయాయి, అవి కూడా తీసుకురావాలి. చెప్పాను కదా ఎగ్స్ లేవు ఏమీ లేవు అని చెప్పి, సో అన్నీ ఒకేసారి అయిపోయినాయి, ఇంకా అవన్నీ తెచ్చుకోవాలి. మా పిల్లలకైతే పప్పు అన్నా రసం అన్నా సాంబార్ అన్నా చాలా ఇష్టం. అందులోనూ ముద్దపప్పు కూడా ఇష్టంగానే తింటారు. ఆవకాయ ఉంటే ఇంకా చెప్పక్కర్లేదు, బట్ పులుసుతో కూడా చక్కగా ఇష్టంగా తింటారు. వడియాలు వేయించితే చాలన్నమాట. అరటికాయ ముక్కలు కదా నల్లగా అయిపోతాయని సాల్ట్ వేసిన వాటర్లో వేసి ఉంచాను. అయితే అరటికాయ పులుసుకి ఉడకపెట్టి కూడా చేస్తారు, బట్ నేను ఇంకా పచ్చి అరటికాయనే పెట్టేస్తున్నాను పులుసు. ఇది కూడా అరగంటలో అయిపోయేవంటే ఈజీగా అయిపోతుంది. చక్కగా ఒక పొయ్యి మీద అన్నం పెట్టేసి ఒక పొయ్యి మీద పప్పు, ఒక పొయ్యి మీద పులుసు పెట్టేసామనుకోండి ఫాస్ట్గా అయిపోతుంది. బియ్యం కడిగిన నీళ్ళైనా, పప్పు కడిగిన నీళ్ళైనా, కిచెన్లో వచ్చిన వెజ్జీస్ నుంచి వచ్చిన వేస్ట్ అయినా అన్నీ బకెట్లో పెట్టి ఉంచుతాను. సో ఇంకా ఈవినింగ్ అలా మొక్కలకి ఇచ్చేస్తాను అనమాట, వాటర్ ఆ పల్ప్ అంతా కలిపి. పులుసు కూరల్లో ఫైనల్గా వేసే ఈ మెంతిపిండి, అలాగే కొంచెం బెల్లము, కొంచెం కరివేపాకు పులుసుకి మంచి ఫ్లేవర్ని అయితే ఇస్తాయి. సో ఇవి మాత్రం స్కిప్ చేయకూడదు, చాలా టేస్టీగా ఉంటుంది పులుసు వీటితో.
ఇంకా చూసారు కదా, పొద్దున్న పెరుగు తోడు పెట్టాను, చక్కగా తోడుకుంది. దాంతో మజ్జిగ చేసాను, ముద్దపప్పు, వడియాలు, నెయ్యి, అన్నం, పులుసు. అంతే సింపుల్గా. మా చిన్న పాప తినేసింది, మా పెద్ద పాప ఏమో క్లాస్ అయ్యాకే తింటానంది, మధ్యలో బాగోదు కదా. సో ఇంకా తను నేను తినాలన్నమాట అంతే. ఇంక ఇదిగోండి ఈవినింగ్ మొక్కలకైతే వాటర్ ఇచ్చేస్తూ ఉన్నాను. పై మొక్కలు కింద కొన్ని ఉన్నాయి వాటికి అలా ఇచ్చేస్తూ ఉంటానన్నమాట. అయితే డైలీ పోయట్లేదు ఇవి, ఒక 3 డేస్కి ఒకసారి అట్లా ఇస్తూ ఉన్నాను అనమాట. మళ్ళీ డైలీ పోస్తే మొక్కలకి ఏమన్నా అవుతుందేమోనని చెప్పి మామూలుగా అయితే రెగ్యులర్ వాటరింగ్ చేస్తూ 3 డేస్కి ఒకసారి ఇట్లా ఇవి ఇస్తూ ఉన్నాను. మామూలుగా బియ్యం కడిగిన నీళ్ళు, పప్పు కడిగిన నీళ్ళు అప్పటికప్పుడైతే పోసేస్తూ ఉన్నాను. కానీ ఇలా ఫర్మెంట్ చేసి ఇచ్చేవి మాత్రం వీక్లో 2 టైమ్స్ అట్లా ఇస్తున్నాను అనమాట. ఏదైనా అతి మంచిది కాదంటారు కదా, సో అందుకని చెప్పి ఒకటే రకం ఏదైనా ఎక్కువ ఇస్తే మంచిది కాదు. సో అందుకని చెప్పి ఇలా బ్యాలెన్స్ చేస్తూ ఉన్నాను మొక్కలకైతే. సో అదండి సాటర్డే వర్క్ రొటీన్ అనమాట అదంతా. సండే ఎలా జరిగింది అన్నది నిన్న ఆల్రెడీ షార్ట్ వీడియోలో షేర్ చేశాను కదా, మీలో చాలామంది చూసారు, చూడకపోతే కనుక చూసేయండి. నిన్న మా సండే ఎలా జరిగిందన్నది back to back short videos అయితే షేర్ చేశాను. సో ఇదండి ఇవాళ వీడియో. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. మీకు కనుక నా వీడియోస్ నచ్చితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి వీడియోస్ని లైక్ చేసి వీడియో ఎలా ఉందన్నది మీ ఫీడ్బ్యాక్ నాకు తెలియజేస్తారు కదా. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. Thank you so much for watching అండి. Keep supporting me. Bye.